సర్కారు బడి పిలుస్తుంది తమ్ముడా, చదువుకోనొస్తావా తమ్ముడా? హై జడిపిఎస్ జయ్యారంలో చెల్లెలా, జైనవ్వగ వస్తావా చెల్లెలా? ఆ సర్కారు బడి పిలుస్తుంది చెల్లెలా, చదువుకోనొస్తావా చెల్లెలా? అరే జడిపిఎస్ జయ్యారంలో తమ్ముడా, జైనవ్వగరమ్మంటుంది తమ్ముడా. చదువేలే మనకు ముఖ్యం, చదువేలే మనకు ముఖ్యం, అందరిలో పెంచును ఐక్యం. చదువుకుంటే పెరుగును లౌక్యం, చదువుతోటే బతికే సౌఖ్యం. సర్కారు బడి పిలుస్తుంది తమ్ముడా, చదువుకోనొస్తావా చెల్లెలా? ఆ సర్కారు బడి పిలుస్తుంది చెల్లెలా, చదువుకోనొస్తావా తమ్ముడా? పచ్చాని చెట్ల నీడతో చక్కాని ఆట స్థలము, చుట్టూతా ప్రహారి గోడలు, సుందరంగా క్లాసు రూములు. ఆ అరరరర పచ్చాని చెట్ల నీడతో చక్కాని ఆట స్థలము, చుట్టూతా ప్రహారి గోడలు, సుందరంగా క్లాసు రూములు. చదువుల్ని గొప్పగా చెప్పే ఉపాధ్యాయులు, పాఠాలు ప్రజ్ఞను నేర్పే పంతులమ్మలు, విద్యా వినయం నేర్పి ఉన్నతంగా మేము తీర్చిదిద్దును. రారమ్మ రండి, చదువుకోను రండి, పిల్లలార రండి, మల్లెలోలె బతకగరండి. సర్కారు బడి పిలుస్తుంది చెల్లెలా, చదువుకొను రావమ్మ చెల్లెలా. ఐ జడిపిఎస్ జయ్యారంలో తమ్ముడా, జైనవ్వగరారా తమ్ముడా. పుస్తకాలు నోటు బుక్కులు ఉచితంగానే ఇస్తారు, స్కూలు డ్రెస్సు టై బెల్టులు ఉచితంగానే ఇస్తారు. వింటున్నారా?